ఏడాదికోసారి పంద్రాగస్టు వస్తుంటది. ఇక పంద్రాగస్టు నాడే మనకు ఆజాదీ వచ్చింది కాబట్టి దేశమంతా సంబరాలు చేసుకుంటాం. బడి పొల్లగాళ్ళ కాడ నుంచి పెద్ద పెద్ద లీడర్ల దాకా అందరం కలిసి దేశభక్తిలో మునిగిపోతూ ఉంటాం. అట్లనే ఈసారి కూడా పంద్రాగస్టు రాబోతున్నది. తిప్పి కొడితే ఇంకో నెల దినాలు కూడా లేదు. అయితే ఈసారి వస్త వస్త సంబరాలు గట్టిగా మోసుకొస్తున్నది పంద్రాగస్టు. ఎందుకంటే సర్కారోళ్ళు ఏమి ఇస్తామన్నా పంద్రాగస్టుకే ఇస్తామంటుర్రు. మరిగా ఇచ్చేటివి ఏంటివి, వచ్చేటివి ఏంటివి ఒక్కసారి చూద్దాం పార్రి.
ఈసారి పంద్రాగస్టుకు రెండు రాష్ట్రాల పబ్లిక్ ను గట్టిగానే దిల్కుష్ చేయాలి అన్నట్టు తయారైతున్నారు సర్కారోళ్ళు. తెలంగాణలో అన్నమాట ప్రకారం 600 అయినా సరే రైతన్నలకు 2 లక్షల రుణమాఫీ చేయాలి, ఎగస్ పార్టీలను ఇరకాటంలో పెట్టాలి అన్నట్టే తయారైతున్నారు సర్కారోళ్ళు. ఇప్పటికే మంత్రుల కమిటీ జిల్లాల పొంటి మీటింగుల మీద మీటింగులు పెట్టుకుంటా ఎట్టెట్ట చేస్తే మంచిగా ఉంటుందోనని రైతన్నలనే అడిగి తెలుసుకుంటారు. సీఎం రేవంత్ సార్ కూడా ఇంటర్నెట్ గూట్లే రైతు రుణమాఫీ మీద పెద్ద కామెంట్ రాసిండు. వెనకకు తగ్గుడే లేదు, రైతన్నలను అస్సలు నారాజ్ చేయం అన్నట్టే రాసుకొచ్చిండు. అయితే 2 లక్షల మాఫీ 15 ఆగస్టుకే గాని ముందుగాల 1,00,000 రూపాయల లోపు అప్పులు మాఫీ చేసే ఎగురని చేసిండ్రట. ఈ 18వ తారీఖు నాడు 1,00,000 రూపాయల లోపు అప్పులు మాఫీ చేసి సంబురాలు చేస్తారట. అయితే చేసేటోళ్ళు అందరికి చేయరాదుర్రే, లేని లేని కథలేంటికి పెడతాండ్రు అని ఆడిపోసుకుంటారు ఎగస్ పార్టీ వాళ్ళు.
ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారు? రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. రాష్ట్రంలో 2 లక్షల రూపాయల వరకు రైతులందరికీ రుణమాఫీ చేస్తామన్నారు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు? 12th December 2018 కంటే ముందు తీసుకున్న రుణాలకు వర్తించదు అంటే ఇవాళ కొంతమంది రైతులకు కోత పెట్టడమే కదా ఇది. అప్పుడు ఆ రోజు మేము 1,00,000 రూపాయలు మాఫీ చేసినాం. ఎవరైనా లక్షకు పైగా తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి మాఫీ జరగద్దా? నిబంధనలు లేవని, ప్రతి రైతుకు మేలు చేస్తామని ఇవాళ మీరు పిఎం కిసాన్ నిబంధనలు, రేషన్ కార్డు నిబంధనలు, కుటుంబం యొక్క నిబంధనలు, రీషెడ్యూల్ పేరు మీద నిబంధనలు, ఆధార్ కార్డు పేరు మీద నిబంధనలు, స్వల్పకాలిక పంటల పేరు మీద నిబంధనలు, ఇన్ని నిబంధనలు పెట్టి ఇలా రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టే ప్రయత్నం ప్రభుత్వం చేస్తా ఉంది.
అటు పువ్వు పార్టీ వాళ్ళు కూడా ఇక గిట్లనే ఆడిపోసుకుంటారు. ఎంపీ ఈటల సారు మైకుల ముంగటికొచ్చి సర్కారు వాళ్ళ మీద దుబ్బెత్తిపోసిండు. ఇక ఎగస్ పార్టీ వాళ్ళ ముచ్చట్లు అట్లుంటే సర్కారు వాళ్ళు ఏమంటారో చూడుర్రే.
హరీష్ రావు గారు 6 గ్యారంటీలు అమలు చేస్తాం, ఆగస్టు 15వ తేదీ లోపల రైతు రుణమాఫీ చేస్తాం. ముందుగా మీరు మానసికంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా స్పీకర్ గారి ఫార్మెట్లో చేసుకుని రెడీ పెట్టుకోండి. ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేసి తీరుతాం. ఆ రోజు మీరు మాజీ ఎమ్మెల్యే కాక తప్పదు. మీరు వేసిన సవాల్ పైన మీరు నిలబడి ఉంటే అన్నమాట. మళ్ళీ షరతుతో కూడిన రాజీనామా ఇస్తే అది ఆమోదం పొందదు. వారికి అన్నీ తెలుసు. కాబట్టి ఈరోజు మళ్ళీ రాజీనామా అంశంలోకి వచ్చినప్పుడు మొన్న కూడా ఇప్పుడు చెప్పిన, అయ్యో పెన్ను దొరకలేదు అందుకే రాజీనామా చేయలేదు చెప్పిన మాట అనకుండా.
ఇంకో దిక్కు 15 ఆగస్టు నాడే సికింద్రాబాద్కెళ్ళి 3 వందే భారత్ స్లీపర్ రైళ్లను పరుగులు పెట్టిస్తారట. తీరొక్క సౌలతులతోని సుక్కల ఓటర్ల ఊకొని పోయినట్టే ఉంటదట రైలు. అసోంటి మన దిక్కు 3 రైళ్లు చాలైతాయట. అటు ఏపీలో కూడా కొత్త సర్కారు వాళ్ళు 15 ఆగస్టుకు పబ్లిక్ ను అస్సలు నారాజ్ చేయొద్దన్నట్టే తయారైతున్నారు. ఇప్పటికే ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు సురువు చేస్తామని చెప్పిండ్రు. పేదోళ్ళందరికీ అగ్గువాల కడుపు నింపే పథకం మళ్ళా చాలైతున్నది. మంచి ముచ్చట్నే. అంతేకాదు అన్ని కలిసి వస్తే ఏపీలో పిరి బస్సు పథకం 15 ఆగస్టు నుంచే సురువు చేద్దాం అనుకున్నారట. గాని ఇంకా జర ఆలస్యం అయ్యేటట్టున్నదని చెప్పిండు మంత్రి. మొత్తానికి ఇటు రుణమాఫీ, కొత్త రైళ్లు, అటు అన్నా క్యాంటీన్లు, రెండు రాష్ట్రాలలో ఈసారి 15 ఆగస్టు పండుగ మస్తు జోరుగానే నడిచేటట్టున్నది అనుకుంటారు ఇప్పుడు అందరూ.